నిజం లేని ఆరోపణలు చేస్తే సహించేది లేదని బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి జాతీయ రహదారి వల్ల రైతులకు నష్టం జరుగుతుందని అనుకుంటే రహదారి రద్దు చేయమని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే బీజేపీ పార్టీ పూర్తి మద్దతు తెలుపుతుంది. మంచిర్యాల ఆర్మూరు జాతీయ రహదారి 63 విస్తరణ అలైన్మెంట్ విషయంలో బీజేపీ పార్టీపై కొందరు రాజకీయ నాయకులు రైతుల ముసుగులో చేస్తున్న తప్పుడు ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు రఘునాథ్ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 2018లో మోదీ మొదటి ప్రభుత్వంతో మొదటిసారి 2023లో రెండో అలైన్మెంట్ లో లక్షెట్టిపేట నుండి రహదారి విస్తరణ చేయాలని కోరారు. ఇక చేయడంతో మున్సిపాలిటీలో ట్రాఫిక్ సమస్య మరియు ప్రమాదాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో లక్షెట్టిపేట పట్టణంలో వివిధ రాజకీయ నాయకులతో కలిసి నేను మరియు ప్రస్తుత చెన్నూరు శాసనసభ్యులు అప్పటి బీజేపీ నాయకులు వివేక్ వెంకటస్వామితో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలవడం జరిగిందన్నారు.
నేను ఒకటి చెప్పదలుచుకున్నా, నాకు పైసలు ఇచ్చినోడు ఈ ప్రపంచంలో లేడు. నాకు పైసలు ఇచ్చినోడు ఈ ప్రపంచంలో లేడు. నాకు భగవంతుని దయ వలన నేను ఆర్థికంగా ఉన్నా. నేను రాజకీయాలలో కొట్లాడేది, రాజకీయాలలో కార్యక్రమాలు చేసేది, సేవా కార్యక్రమాలు చేసేది నా స్వంత డబ్బులతోటి. నాకు ఒక్క రూపాయి ఇచ్చిన అనే వ్యక్తిని ఈ ప్రపంచంలో ఎక్కడున్నా మీరు తీసుకురండి. ఏ గుడి కంటే ఆ గుడికి, మన ఇక్కడే రామ్ చెరువు కట్ట మీద ఉన్న పోషమ్మ గుడికి కూడా పోదాం. నేను ప్రమాణం చేయడానికి రెడీ ఉన్నా. నాకు పైసలు ఇచ్చేటోడు ఇప్పటివరకు ఈ ప్రపంచంలో ఇంకా పుట్టలే. నాకు ఆర్థిక ఇబ్బందులు ఉంటే నేను రాజకీయాలు చెయ్య, బంద్ చేస్తా. కానీ బీజేపీ పార్టీని బదనాం చేయడానికి బీజేపీ పార్టీ కార్యకర్తలు దేశాని కొరకు పనిచేస్తారు, స్వచ్ఛందంగా పనిచేస్తారు. ఇవాళ బీజేపీ పార్టీ యొక్క ఎదుగుదలను ఓర్వలేక కాంగ్రెస్ల అంతర్గత గ్రూపులు ఒక గ్రూపు ఇంకో గ్రూప్ మీద దీంట్లో భారతీయ జనతా పార్టీని మీరిగిన ఇన్వాల్వ్ చేస్తే సహించేది లేదు. నేను కూడా ఆ యూట్యూబ్ ఛానల్ రన్ చేసేటోళ్ళకి చెప్తున్నా, రాస్తే ఏదైనా మంచిగా రాయండి, కథనాలు మంచి కథనాలు రాయండి. ఏమైనా ఆర్థికంగా సపోర్ట్ చేయమంటే మేము చేస్తాం. మస్తు సమస్యలు ఉన్నాయి మన జిల్లాలో, చాలా సమస్యలు ఉన్నాయి. గరీబోళ్ళకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, పేద ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అటువంటి సమస్యలు రాయండి, ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకురావాలి. మీకు మేము అండగా ఉంటాం.